अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातुहू। दोस्तों, अभी हमारे बड़े भाई ने जो अल्फाज आपसे कहे थे, उर्दू ज़बान में तो हम लोग आपस ही बात कर सकते हैं, लेकिन लंबी चौड़ी तकरीर करना बोले तो मेरे को भी थोड़ी तकलीफ होती है। अगर आप तमाम लोग इजाज़त देंगे तो तेलुगु में बात करूंगा। तेलुगु में बात करने से दो फायदे हैं। एक, हमारे मुसलमान भाइयों को समझ में आएगा और जो मुसलमानों को चाहने वाले गैर मजहब के हिंदू भाई हैं वो लोग को भी समझ में आएगा। अगर हम लोग हमारी जबान में बात करके चले गए तो वो लोग बोलेंगे तुर्कम लोग మాట్లాడుకుని వెళ్ళిపోయినారు, ఏదో మాట్లాడుకున్నారు మసీద్లో కూర్చొని। हमारी तकलीफ क्या, हम लोग क्या चाहते हैं और ये हिंदुस्तान के अंदर मुसलमान कौम कितनी कुर्बानी दी। हिंदुस्तान किसी बाप की जागीर नहीं है। हिंदुस्तान को जब आज़ादी मिली तो इंडिया गेट के पास जाके जो लोग मुसलमान की जो नेशनैलिटी के ऊपर पानी उछालने वाले हैं वो लोग से मैं सीधा सवाल करता हूं, आप लोग जब इंडिया गेट के पास जाएंगे तो हमारे जो आलिम लोग हैं उनकी कुर्बानी की तारीख लिखी हुई है। సోదరులారా, చాలా సంతోషం. నిజంగా రంజాన్ నెలలో మా అక్కగారు చనిపోవడం జరిగింది. దాని తర్వాత కొద్దిగా నా ఆరోగ్యం కూడా బాగలేదు. అయితే ఎంతో ప్రేమతో అదోనిలో ఉన్న పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమానికి నాకు రమ్మని చెప్పినారు. జుమ్మా అయినా కానీ వచ్చేటప్పుడు మైదుకూరులో నమాజ్ చదువు చదువుకున్నాం. ఒక పెద్ద జర్నీ చేసి ఇక్కడికి వచ్చినాం. ఎందుకు వచ్చినానంటే రేపు ఎలక్షన్లు వస్తే అదోనిలో ఎమ్మెల్యే లాగా నేను నిలబడడానికి రాలేదు, లేదా రేపు ఎలక్షన్ వస్తే అదోనిలో వచ్చి ఫలానా వ్యక్తికి మీరు ఓటేయండి అని చెప్పడానికి నేను రాలేదు, లేదా అదోనిలో నా బిడ్డకు సంబంధం చూడడానికి రాలేదు, లేదా మీరు ఇచ్చే బిర్యానీ కానీ ఏదైనా మెహమాన్ నవాజీ అది తిని వెళ్ళడానికి నేను రాలేదు. కేవలం ఈరోజు ముస్లిం సమాజం ఎదుర్కొంటున్న కష్టాల నుంచి మనమందరం కూడా మనసు విప్పి మాట్లాడుకుంటే దానికి ఒక పరిష్కార మార్గం దొరకతదని ఒక ఆలోచనతోనే వచ్చినాను. సోదరులారా, మీ అదోనిలో చాలా పురాతనమైన ప్రదేశం ఇది. నవాబులు, అదేవిధంగా పెద్ద పెద్ద ఆలింలు, అదేవిధంగా పీరే తరీఖత్లు, అన్ని జమాత్లకు చెందిన ముఫ్తీలు, మంచి ఎడ్యుకేటెడ్ పర్సన్స్ అందరూ ఉన్నారు. కానీ ఎందుకో ఏదో ఒక కొసలో మీలో ఏదైనా మాకు జరిగితే మాకు రక్షించేవాడు ఎవరు అనే భయం కనపడుతుంది మీ ముఖాల మీద. ముస్లిం అనేవాడు ముస్లిం అనేవాడు అల్లాతో తప్ప ఎవరితో భయపడడు. భయపడేవాడు ముస్లిం కాడు. బాయ్ బాయ్ క్లాప్స్ మానాలకు ప్లీజ్ క్లాప్స్ కొట్టబాకండి. మస్జిద్ ఇది అల్లా యొక్క గృహం.
तालियों से परहेज करें।
అల్లా గృహంలో అల్లా కన్నా గొప్ప ఎవరు కాదు. దయచేసి ఎవరు కూడా క్లాప్స్ కొట్టబాకండి. మా సర్వస్వం అల్లా కోసమే. కానీ మా ముస్లింల పరిస్థితి చూస్తుంటే ఎందుకో మనం సక్సెస్ కామేమో, మనం ఈ పోరాటాల్లో ముందుకు వెళ్ళలేమో అనే ఆలోచన నాకు కలుగుతుంది. మహమ్మద్ ప్రవక్త గురించి అనుచిత వ్యాఖ్యలు చేస్తే దాని మీద ఎవరు బయటికి వచ్చి కౌంటర్ ఇవ్వరు. అల్లా గృహాల మీద దాడి జరిగితే దాని మీద ఎవరు కౌంటర్ ఇవ్వరు. ఎవరైనా బయటికి వస్తే వీడు హిందువులు ముస్లింల మధ్య గొడవ పెట్టడానికి వచ్చాడని చెప్పి వాడి మీదనే మా ముస్లిం సోదరులు నిందలు వేసే పరిస్థితి. ఈ రోజు వక్ఫ్కి సంబంధించిన ప్రాపర్టీస్ మాలో ఐక్యత లేని కారణంగానే కేంద్రంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్ అనే పేరుతో మా మస్జిద్లన్నీ ఇంకొక పది సంవత్సరాల్లో మా బిడ్డలకు అక్కడ మసీదు ఉండేదంట, అక్కడ మీ తాత నమాజ్కు పోయేవాడంట అని చెప్పుకునే పరిస్థితుల్లో తీసుకొని రాకపోతే నా పేరు తిప్పి పెట్టుకుంటా. దయచేసి ఈమాన్ అనేది ఏ విధంగా ఉంటుందో అదోనిలో ఉన్న మీలాంటి సింహాలకు నేను చెప్పాల్సిన అవసరం లేదు. అదోనిలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా గుండె మీద చెయ్యి కొట్టుకొని ఎదురుగా తుఫాన్ వచ్చినా కానీ దానికి జవాబు ఇచ్చే శక్తి సామర్థ్యాలు మీలో ఉన్నాయి. అయినా కానీ ఇక్కడ ఎందుకో మీలో ఆ ఫ్లేమ్, ఆ బర్నింగ్, ఆ వెలుతురు, ఆ ఫోర్స్ నాకు కనబడటం లేదు. అదోనిలో చాలా ప్రాపర్టీస్ వక్ఫ్కి సంబంధించి ఉన్నాయి. ఈ మసీదు కూడా వక్ఫ్ వాళ్ళు తీసుకోవాలంటే ఈ కుటు ఏదైతే దీనికి సంబంధించిన వాళ్ళు ఈ షాపులు ఏదో రక్షించే ప్రయత్నం చేస్తున్నారని కూడా మనం రెండు మూడు సార్లు వక్ఫ్ ఆఫీస్లో విన్నాను. ఎందుకు చెప్తున్నానంటే మనం ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నాం. ప్రజల కోసం ప్రజల చేత ప్రత్యక్షంగా ఎన్నుకోబడ్డ ప్రజాస్వామ్య వ్యవస్థ. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత దానికి ముందు ఏ ఏ ప్రార్థన స్థలాలకు చెందిన స్థలాలు ఉన్నాయో, సంస్థలు ఉన్నాయో వాటిలో ఎటువంటి మార్పు తీసుకొని రావడానికి లేదని చెప్పి భారత రాజ్యాంగంలో రాసి ఉన్నారు. అదేవిధంగా ఆర్టికల్ పద్నాలుగు, ఆర్టికల్ ఇరవై ఐదు, ఆర్టికల్ ఇరవై ఆరు అందరికీ సమాన హక్కు ఇచ్చింది. ఈ దేశ స్వాతంత్రంలో బహదూర్ షా జఫర్ గారు చివరి మొఘల్ రాజు, ఈ దేశం కోసం సావర్కర్ లాగా బూట్లు గాని నాకి ఉంటే అతని ఇద్దరు కొడుకుల తలలు కోసి పళ్ళెంలో పెట్టి అతనికి టిఫిన్ కి పంపించేవాళ్ళు కాదు. నిజంగా ముస్లింలకు ఆస్తుల మీద ప్రేమ ఉంటే, ముస్లింలకు భారతదేశం సర్వనాశనం అయిపోయినా పర్వాలేదని కోరిక కానీ ఉంటే, బహదూర్ షా జఫర్ బ్రిటిష్ వాళ్లతో కలిసిపోయి ఉంటే ఈ రోజు అతను ప్రపంచంలో పెద్ద కోటీశ్వరులాగా మిగిలేవాడు. ఆ రోజు సావర్కర్ ఏం చేసినాడు? అందరూ జైలుకి వెళ్తే బ్రిటిష్ వాళ్లకు క్షమాపణ కోరుకుంటూ ఒక లెటర్ రాసిస్తే అతనికి క్షమాభిక్ష ఇచ్చి బయటికి పెట్టినారు. మీరందరికీ తెలుసు జలియన్ వాలా బాగ్ యొక్క ఇన్సిడెన్స్. మనం సోషల్ స్టడీస్ లో చదువుతుంటాం, జలియన్ వాలా బాగ్ లో ఒక సంఘటన జరిగిందని. ఈ జలియన్ వాలా బాగ్ పంజాబ్ లో ఉంది. పంజాబ్ అఖండ భారతదేశం లాగా ఉన్నప్పుడు ఒకటే ఉండింది. ఇప్పుడు ఉన్న పంజాబ్ పాకిస్తాన్ లో సింధ్ పంజాబ్ అని చెప్పి అక్కడ రెండే రెండు కులాలు, ఒకటి సిక్కులు, రెండోది ముస్లింలు. సిక్కులకు కూడా గడ్డం ఉంటది, ముస్లింలకు కూడా గడ్డం ఉంటది. జలియన్ వాలా బాగ్ లో ఇక్కడ ఏ విధంగా మీరు కూర్చున్నారో అదే విధంగా ఒక పెద్ద స్వాతంత్ర పోరాటం గురించి ఒక మీటింగ్ అరేంజ్ చేసినప్పుడు జనరల్ డయర్ అని చెప్పే బ్రిటిష్ ఆర్మీ ఆఫీసర్ ఆ జలియన్ వాలా బాగ్ గ్రౌండ్ లోపలికి పోయి అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా కాల్చేయమని చెప్పినారు. అందరినీ కాల్చి చంపేసినారు. నైన్టీ పర్సెంట్ అక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా చచ్చిపోయినారు. చచ్చిపోయిన తర్వాత ఏదైతే బ్రిటిష్ ఆర్మీ కానివ్వండి, ఇండియన్ ఆర్మీ కానివ్వండి, ప్రపంచంలో ఏ ఆర్మీ అయినా కానీ ఒక వ్యక్తి చచ్చిపోయిన తర్వాత అతను ఏ ధర్మానికి చెందిన వ్యక్తో చూసుకొని అతని అంతిమ సంస్కారాలు ఆ విధంగా చేయాలనేది ఒక అంతర్జాతీయ కానూను ఒకటి ఉంది. అప్పుడు వాళ్ళకు అంతిమ క్రియలు చేయాలంటే ముస్లింలు ఎవరు, సిక్కులు ఎవరు అని చెప్పి డౌట్ వచ్చింది. ఇద్దరి గడ్డాలు ఉన్నాయని చెప్పి జనరల్ డయర్ ఒక మాట చెప్పినాడు, ఎవరి గుండెల మీద బుల్లెట్లు ఉంటాయో వాళ్ళు ముస్లింలు అని చెప్పినాడు. అదే విధంగా వాళ్ళకి ఏదైతే జనాజా కోసం గుసూలు ఇస్తారో అది ఇచ్చినప్పుడు ఆ గుసూలు ఇచ్చిన వాళ్ళు కన్నీళ్లు పెట్టుకుంటూ చెప్పిన చరిత్ర ఈ రోజు కూడా భారతదేశంలోని పుస్తకాల్లో సజీవంగా ఉందని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. ఇకపోతే ఏదైతే వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్లు గురించి చాలా మంది పెద్దలు దాంట్లో ఉన్న సూక్ష్మాలు, ఏ విధంగా మేము అన్యాయం అయిపోతాం, ఏ విధంగా మా ప్రాపర్టీస్ మా నోట్ల దగ్గర నుంచి లాక్కుంటారు, ఆ ప్రాపర్టీస్ వల్ల ముస్లింలకు లాభం వచ్చిందా నష్టం వచ్చిందా అని పక్కన పెడితే, ఈ రోజు మన ప్రాపర్టీస్ ఏదైతే ఉన్నాయో, ఏదైతే మస్జిద్లు, ఆషుర్ఖానాలు, అదేవిధంగా మకాన్లు ఏదైతే ఉన్నాయో, మద్రసాలు, వీటన్నిటిని మూసివేయడానికి చేస్తున్న కుట్రలో మొదటి భాగం ఇది వక్ఫ్ బోర్డ్ సవరణ బిల్లు. సోదరులారా, ఒక్క మాట గుర్తు పెట్టుకోండి, తల మీద టోపీ పెట్టుకొని ముస్లిం అనే పేరు పెట్టుకొని మసీద్కి వచ్చి నమాజ్ చదివి మేము వెళ్ళిపోతే ముస్లిం కాము.
తల మీద టోపీ పెట్టుకొని ముస్లిం పేరు పెట్టుకొని మస్జిద్కి వచ్చి నమాజ్ చదివి వెళ్ళిపోతే మేము ముస్లింలు కాము, త్యాగాలు చేస్తేనే మేము ముస్లింలు అవుతామన్న సంగతిని మీరు గుర్తు పెట్టుకోండి. ఇమామే హసన్, ఇమామే హుసేన్ వాళ్ళు కానీ షహీద్ కాకుండా ఉంటే ఈరోజు ఇస్లాం ఉండేదా? ఒక్కసారి ఆలోచించండి. ముసల్మాన్ అంటే ఏదో మనం పేరు పెట్టుకున్నాము, ఎక్కడైనా పోతే నాయకుల దగ్గర టోపీ పెట్టుకొని కళ్ళకు సుర్మా తగిలించుకొని ఫోటాంగు లిఫ్ట్ వేసుకొని అక్కడ పోయేసి ఆ నాయకుడు వస్తే టోపీ, ఈ నాయకుడు వస్తే టోపీ పెడుతూ వచ్చినాం. అందరు కలిసి మాకు టోపీ పెట్టేశారు. ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు కలిసి ఈ రోజు మాకు టోపీ పెట్టేశారు. నేను ఒకటే మీతో రిక్వెస్ట్ చేస్తున్నాను సోదరులారా, ఎవరో చేస్తారు ఏదో అయిపోద్దని చెప్పి మేము కానీ కూర్చుంటే భారతదేశంలో రెండు వేల ముప్పై నాలుగుకి మేమందరం కూడా ద్వితీయ శ్రేణి పౌరుల్లాగా మిగిలిపోతాం. ఇంకొకసారి బీజేపీ పార్టీ అధికారంలో కానీ వస్తే ముస్లింలకు సెకండ్ గ్రేడ్ సిటిజన్షిప్ ఇస్తారు, మా దగ్గర నుంచి ఓటు హక్కు తీసుకుంటారు. కనీసం మనం మా అభ్యర్థులను మాకు నచ్చిన వాళ్ళని కూడా గెలిపించుకునే పరిస్థితి ఉండదు. మనకు విద్య కావాలా, ఉపాధి కావాలా, మా వ్యాపారాలు బాగా జరగాల, అంతా మాకు ఎటువంటి కష్టం లేకుండా ఉండాలా. కానీ చట్టసభలో ముస్లింల మడుగు వెళ్ళకూడదు. ఎవరైనా ఒకరు నిలబడితే ఉసే కైకునే ఓటు దాల్తే సో చోరు బేటా మట్కగా వ్యాపారం కడతా. ఏంది ఇది? ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ కూడా ప్రవక్తలా? ఇప్పుడు చట్టసభలకు వెళ్ళే వాళ్ళందరూ కూడా మహనీయులా? ఇప్పుడు చట్టసభలో ఉన్న వాళ్ళందరూ కూడా మర్యాద పురుషోత్తములా? మా కమ్యూనిటీ నుంచి ఎక్కడైతే శాసనాలు రాస్తారో, ఎక్కడైతే మా తలరాత రాస్తారో, ఎక్కడైతే చట్టాలు చేస్తారో, ఈ రోజు పార్లమెంట్ లో యాభై మంది ముస్లింలు ఉన్నా కానీ ఈ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు జరిగేదా అని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నా. సిగ్గుతో తలదించుకోవాలా? నలభై కోట్ల మంది ముస్లింలు ఉన్నాము. మీ ప్రాంతంలో ఈ కదిరిలో ఎంతమంది ముస్లింలు ఉన్నారు? అదోనిలో మీ ఎమ్మెల్యే చాలా గుండెకాయ ఉన్న వ్యక్తి అని చెప్తా. ముస్లింల ఓట్లతో గెలిచి అతని ధర్మాన్ని అతను కాపాడుకుంటూ అసెంబ్లీలో మైకు తీసుకొని మస్జిద్లలో నుంచి అల్లరి మూకలు వచ్చారని చెప్పి చెప్పేసి వచ్చాడు. కానీ మా ముస్లిం ఓట్లతో ముస్లింల టికెట్ మీద గెలిచిన ముగ్గురు ముండమోపి ఎమ్మెల్యేలు అక్కడ ఉండి కనీసం అసెంబ్లీలో అటువంటి మాటలు మాట్లాడకూడదని చెప్పి అడ్డు తగలకపోయారంటే నిజంగా సిగ్గుతో ముస్లిం సమాజం తలదించుకోవాలి. సనాతన ధర్మం గురించి డిప్యూటీ సీఎం మాట్లాడతాడు, వక్ఫ్ బోర్డు ఆస్తుల గురించి మా ఫారూక్ గారు మాట్లాడాలంటే పిషాబ్ వస్తుంది, ఎందుకో నాకు అర్థం కావటం లేదు.
బిడ్డల్ని కన్నవాడు డాడీ అవుతాడు, బిడ్డల్ని కన్నవాడు ఏమవుతాడు? డాడీ అవుతాడు. మరద్బానా అంటే జిగర్ కావాలా? జిగర్ అది లేని వాళ్ళు మాకు నాయకుల్లాగా వద్దు. ఒక్కసారి అందరు చేతులు ఎత్తి చెప్పండి, అటువంటి వ్యక్తులు మాకు నాయకుల్లాగా వద్దని చెప్పండి. చేతులు ఎత్తండి, నోట్లో కాదు చేతులతో చెప్పండి. ఎందుకంటే బిడ్డల్ని కంటే డాడీ అవుతాడు. రోడ్డు మీద వచ్చి దీనికోసం హౌం కోసం పోరాటం చేస్తే ముజాహిద్ అవుతాడు. డాడీలు వద్దు, మాకు ముజాహిద్ కావాలా. యువకుల్లారా మీరు ముందుకు రండి. మేము ఈ రోజు చచ్చిపోతాము, రేపు చచ్చిపోతాము మాకు తెలీదు. మీలాంటి యువతల ముందుకు రావాలా. రేపు భవిష్యత్తు మీ చేతిలో ఉంది. లేకపోతే మా బిడ్డలు, మీరు ఇప్పుడు మేమందరం ఇక్కడ ఉన్నాం, మేమందరం పెద్దలం కష్టపడ్డాం కాబట్టి ఈ రోజు ఏదో చదువుకొని మీరు పచ్చంగా ఉన్నారు. రేపు రాబోయే రోజుల్లో మా బిడ్డలు కాదు, మీ బిడ్డలు మళ్ళీ పంచర్ అంగడి దగ్గరనో, కూరగాయల షాప్లోనో, మటన్ షాప్లోనో, మెకానిక్ షెడ్లోనో, వెల్డింగ్ షాప్లోనో పోయి పని చేసుకునే పరిస్థితి వస్తుంది. అటువంటి పరిస్థితి మీ బిడ్డలకు రాకూడదు అనుకుంటే ఈరోజు అందరం ఏకమవుదాం. ఇప్పుడు దాకా జమాత్ల పేరు మీద మేమందరం కూడా తల బాదుకుంటున్నాం. అహ్లే హదీస్ ని చూస్తే అహ్లే సున్నత్ జమాత్ కి పడదు, అహ్లే సున్నత్ జమాత్ కి చూస్తే తబ్లీగ్ వాళ్ళకి పడదు, తబ్లీగ్ వాళ్ళని కానీ చూస్తే జమాత్ ఇస్లాం వాళ్ళకి పడదు. అందరూ అదే ఖురాన్, అందరికి అదే కర్మ, అందరికి చివరి ప్రవక్త ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. ఏ జమాత్ కూడా చెడ్డది కాదు, ఏ జమాత్ కూడా దాంట్లో లోపాలు ఉన్నాయని నేను చెప్పడం లేదు. అహ్లే హదీస్ జమాత్ యువతరానికి తౌహీద్ మార్గంలో పెడుతుంది. తబ్లీగ్ జమాత్ భారతదేశంలో ఉన్న ప్రతి గ్రామంలో కూడా మనిషిని అజాం వినబడేటట్లు అక్కడంతా తబ్లీగ్ చేసి వాళ్ళకందరికీ దీన్ని తెలియజేశారు. అదేవిధంగా అహ్లే సున్నతుల్ జమాత్ కులాల మతాల మధ్య ఉన్న తారతమ్యాన్ని తీసి సమైక్యవాదాన్ని ప్రపంచానికి చాటినారు. అదేవిధంగా జమాత్ ఇస్లాం హిందూ వాళ్ళు విద్యార్థులను ఎడ్యుకేటెడ్ చేశారు. అందరూ మంచి చేస్తున్నారు, కానీ మీరందరూ ఒకటి ఎందుకు కావటం లేదు? మెంబర్ దగ్గర మైక్ తీసుకొని ప్రతి మౌల్వి ప్రతి ముల్లా ఇదే చెప్తాడు, సారే కలిమే వాళ్ళే ఏక్ హై అని చెప్పి. కానీ బయటికి వస్తే వేరే మసీదు వాడు వస్తే నువ్వు ఎందుకు సలాం చేయవని చెప్పి ఒకసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి. ఈ జమాత్ల గొడవతో మేము అల్లాడుతుంటే ఈ రోజు మళ్ళీ కొత్త దేవుళ్ళు పుట్టినట్లు కొత్త జబ్బు ముస్లింలకు వచ్చింది, తెలుగుదేశం వైఎస్ఆర్సీపీ. ఒకడు పోస్ట్ పెట్టేవాడు కూడా ముస్లిం ఉంటాడు, వాడి అమ్మని వాడి పెళ్ళాన్ని వాడి కూతుర్ని తిట్టేవాడు కూడా ముస్లిం ఉంటాడు. ఎందుకండి ఇది? చంద్రబాబు నాయుడు గురించి ఎవరైనా పోస్ట్ పెడితే పోస్ట్ పెట్టేవాడు కూడా ముస్లిం ఉంటాడు, ఆ కామెంట్లలో పోయి బూతులు తిట్టేవాడు కూడా ముస్లిం ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి గురించి కామెంట్ పెట్టేవాడు పోస్ట్ పెట్టేవాడు కూడా ముస్లిం ఉంటాడు, అందులో పోయి తిట్టేవాడు కూడా ముస్లిమే ఉంటాడు. అంటే ఆంధ్ర రాష్ట్రంలో ముస్లిం తప్ప ఎవరు లేరా?
ఆంధ్ర రాష్ట్రంలో ముస్లిం తప్ప ఎవరు లేరా? మాలో భారతదేశంలో ఏ ప్రభుత్వాన్నైనా నెత్తి మీద గుడ్డ వేసి కూర్చోబెట్టే శక్తి సామర్థ్యాలు మాలో ఉన్నాయి. ఒకే ఒక షరతు, పెద్దలు చెప్పిన మాట విని మనమందరం కూడా ఒక్క మాట మీద కానీ వస్తే ఈ నాయకులు వీళ్ళందరూ కూడా మా కాళ్ళ దగ్గర ఉంటారు. టూ పర్సెంట్ ఉన్న సిక్కులను చూసి సిగ్గు తెచ్చుకోండి. దేశాన్ని కాదు ప్రపంచాన్ని చెమటలు వచ్చేటట్టు చేస్తున్నారు. ఇరవై రెండు పర్సెంట్ మేము ఉండి ఏం లాభం చెప్పండి? అదేదో చెప్తారు కదా, కోన్సీకి హత్తి ఫోజ్కు భారీ, ఆ పరిస్థితి మాది. మసీద్ కాబట్టి చాలా మర్యాదగా మాట్లాడుతున్నా. ఇదే ఓపెన్ స్టేజ్ కానీ ఉంటే ఆ మాట ఏదో కూడా ఓపెన్ గా చెప్పేసేవాడిని. ఎందుకంటే సోదరులారా, మనం ఐకమత్యంతో ముందుకెళ్ళాలా. ఎవరో తప్పు చేశాడు, తప్పు చేసిన వాడిని మందలిద్దాం. ఈ రోజు ఈ కార్యక్రమానికి నాకు తెలిసి ఒక పదివేల మంది వస్తారనుకున్నాను నేను. పదివేల మంది వస్తారనుకున్నాను. ఎందుకంటే అన్ని జమాత్లకు చెందిన పెద్దలు ఇక్కడికి వచ్చి ఉన్నారు. రసంకే వస్తే రావడం వదిలేయండి, నేను వెళ్ళకపోతే ఫలానా జమాత్ వాళ్ళు రాలేదని చెప్పి చెప్పుకుంటారేమో అని చెప్పి రావడం కాదు. మీరు వచ్చారంటే, ఒక జమాత్కి చెందిన అమీర్ ఇక్కడికి వచ్చారంటే మీ మాట వినే వాళ్ళు రెండు మూడు వేల మంది మీ తోడు రావాలా. ఇస్తిమా పెడితే పదివేల మంది, ఇరవై వేల సారీ పది లక్షల మంది, ఇరవై లక్షల మంది, యాభై లక్షల మంది, కోటి మంది వస్తున్నారు కదా. ఒక్కొక్కరికి సంబంధించిన ఆస్తుల గురించి చిన్న ఆయన పెడితే అన్న కొడుకు రాడు, అన్న కొడుకు పెడితే చిన్న ఆయన రాడు. ఏంది ఇది? ఏం మెసేజ్ ఇస్తున్నారు మీరు? మళ్ళీ మెంబర్ల దగ్గర నిలబడి అందరికి ఒకే ఖురాను, ఒకే కల్మా, మా ప్రవక్త మొహమ్మద్ ప్రవక్త అని చెప్పి గుండెలు బాదుకుంటూ చెప్తారు. అది ఎలాగుందంటే, మా చిన్నప్పుడు చెప్పేవాళ్ళు పెద్దోళ్ళు, నమాజ్ పడతా హూం అల్లాహ్ కే వాస్తే, ఘాస్ చురాతా హూం కుండియా కే వాస్తే అని చెప్పి. అటువంటి పరిస్థితి మాకు వద్దు. మేమేం తప్పు చేస్తామో యువతరం అదే తప్పులో వెళ్తది. మేము ఏం చేస్తామో వాళ్ళు అదే నేర్చుకుంటారు. మేము జమాత్లో ఉన్న మేమందరం కూడా రేపు అల్లా దగ్గర ఎవరు స్వర్గానికి వెళ్తారనేది డిసైడ్ చేసేది అల్లా సుబ్హానాహు వ తఆలా, నేను కాదు. నమాజ్ చదువుతున్నాను నేను నేను నమాజ్ చదివేసి నేను చదివిన నమాజ్ని అల్లా కబూల్ చేశాడని చెప్పి చెప్పే ఆలిం గాని చెప్పే ముఫ్తీ గాని ఈ దేశంలో ఎవరైనా ఉంటే నా ముందుకు రమ్మని చెప్పండి. నమాజ్ కా పढ़ना, నమాజ్ కా కబూల్ హోనా और నమాజ్ కా మక్బూల్ హోనా. నమాజ్ మేము చదువుతున్నాం, మా నమాజ్ అల్లాకి ఇష్టపడిందో లేదో డిసైడ్ చేసేది అల్లా, జమాత్ల పెద్దలు కాదు. కాబట్టి మీ అందరికీ సలాములు చేసి రిక్వెస్ట్ చేస్తున్నా, అల్లా కోసం, మొహమ్మద్ ప్రవక్త కోసం, మీ బిడ్డల భవిష్యత్తు కోసం అందరూ ఏకం కాండి, అందరూ ఒక్క మాట మీద రాండి. బీజేపీ వాళ్ళని తిట్టితే మాకు వచ్చేది ఏం లేదు, ఆర్ఎస్ఎస్ వాళ్ళని తిట్టితే మాకేం వచ్చేది ఏం లేదు. మాలోనే కుంటికాలు పెట్టుకొని వాడు పరిగిస్తున్నాడంటే మనం ఏం చేయాలో చెప్పండి.
మాలో శక్తి ఉండి కూడా కుంటోళ్ళలాగా నడుస్తున్నాం, మాలో శక్తి పెట్టుకొని కూడా మూగోళ్ళలాగా కూర్చొని ఉన్నాం. మా దళం మేము ఎత్తుదాం. ఏమవుతుంది? సోదరులు చెప్పారు జైలు భరో, వెళ్దాం రండి జైలుకి. ఎన్ని రోజులు జైల్లో పెట్టి మాకు అన్నం వేస్తారు? ఎన్ఆర్సీ మూవ్మెంట్ వచ్చినప్పుడు ఆ రోజు ఏ విధంగా మనం అందరం కూడా నడుం బిగించి మనం పోరాటం చేసినామో, ఏ విధంగా మనం అందరం కూడా మా మహిళతో సహా రోడ్ల మీదకు వచ్చినామో, అది కేవలం మనుషుల ఐడెంటిటీ కోసం జరిగితే అంత పెద్ద పోరాటం చేసినాం. మీరు భారతీయులా కాదా, మీ సర్టిఫికేట్ కానీ బాధ లేకపోతే మీకు క్వారంటైన్ లో వేసేద్దామంటున్నారు. మేము ముస్లింలని మాకు గుర్తింపు ఇచ్చేది ఏం తెలుసా? ఐదు పూట్ల మసీదుల మీద వచ్చే అజా అజా వస్తే మేము మా యువకులు యూట్యూబ్ లో పాటలు వింటూ ఉంటారు. హిందూ సోదరులు చూసి సిగ్గు తెచ్చుకోవాలా? అజా వస్తే వాళ్ళు ఏం చేస్తారంటే గమ్ముగా నోరు మూసుకొని కూర్చుంటారు. ఏంది ఇది? దీని ఎక్కడికి పోతుంది? మా ఈమాన్ ఎక్కడికి పోతుంది? మా జజ్బా ఎక్కడికి పోతుంది? కాబట్టి దయచేసి అందరం కూడా ఏకమవుతాం, మనం అందరం కూడా కలిసికట్టుగా పోరాటం చేద్దాం. పెద్దలందరూ ఉన్నారు, రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెద్ద ఉద్యమం చేద్దాం. ఇంకొక చిన్న రిక్వెస్ట్ నేను చేస్తున్నాను సోదరులారా, రాజకీయ పార్టీల్లో ఉన్న ఈ మన మైనార్టీ పార్టీలని రకరకాల పార్టీలు ఉన్నారు. మీరందరూ కూడా గొప్ప నాయకులే, మీరందరూ కూడా మాకు కావాల్సిందే, సమాజంలో మీలాంటి వాళ్ళు ఉండాల్సిందే. కానీ దయచేసి ఏదైతే వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్లుకు వ్యతిరేకంగా చేసే కార్యక్రమాల్లో పది మందితో పదిహేను మందితో ఒక బ్యానర్ తీసుకొని ఎంఆర్ ఆఫీస్ దగ్గర కలెక్టర్ ఆఫీస్ దగ్గర నిలబడి నాలుగు జిందాబాద్లు నాలుగు డౌన్ డౌన్లు కొట్టేసి సోషల్ మీడియాలో పెట్టుకొని ముస్లిం సమాజం యొక్క పరువు తీయబాకండి. మీరు పది మందితో చేస్తే వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారు? ఎవరైతే బీజేపీ IT cell వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆ వీడియోని తీసుకొని వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్లుకి వ్యతిరేకంగా అదోనిలో పది మందితో ధర్నా చేశారు, ముస్లింలలో చలనం లేదు, ఈ బిల్లు తీసుకొని వచ్చిన దానికి ముస్లింలందరూ కూడా ఆమోదమిస్తున్నారని చెప్పి వాళ్ళు వాళ్ళ యూట్యూబ్ ఛానళ్లలో వాళ్ళ గ్రూప్స్ లో వాళ్ళు వైరల్ చేస్తున్నారు. ఏ కార్యక్రమం చేసినా కానీ మినిమం ఐదు వేల మందికి తగ్గకుండా మనం చేసిన రోజే నరేంద్ర మోడీకి అమిత్ షాకి చెమటలు పడతాయని తెలియజేసుకుంటున్నా. అదే విధంగా మనం అందరం కూడా కలిసికట్టుగా పోరాటం చేద్దాం. మనకి ఏం కాదు, భారతదేశం మా మాతృభూమి. ఈ భారతదేశ స్వాతంత్ర పోరాటంలో మేము ప్రాణాలు ఇచ్చినాం. మేము చచ్చిపోతే ఈ మట్టిలో కలిపేస్తారు, మేము చచ్చిపోతే గంగలో తీసుకొని పోయి పారేయరు మాకు. మనం పుట్టినా గానీ ఈ మట్టి మీదనే మేము చచ్చిపోయిన తర్వాత కూడా ఇదే మట్టిలో మేము కలిసిపోతున్నాం. ఈ దేశానికి అందరికన్నా ఎక్కువ హక్కు మాకుంది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పుడు దాకా స్వాతంత్ర పోరాటంలో ప్రాణ త్యాగాలు చేసినాం. స్వాతంత్రం వచ్చిన వచ్చిన తేదీ నుంచి ఈ రోజు దాకా హిజాబ్ అని, తీన్ తలాఖ్ అని, అదే విధంగా త్రీ సెవెంటీ ఆర్టికల్ అని రకరకాల చట్టాలు తీసుకొని వచ్చారు. బాబ్రీ మస్జిద్ కూలగొట్టారు. మీరు ఎన్ని టార్చర్లు ఎన్ని అవమానాలు చేసినా కానీ మేము సర్దుకుంటూ పోయినాం. ఈ రోజు ఏకంగా మా ముస్లింలకు సంబంధించిన మస్జిద్లను ఏదైతే మనం ముస్లింలని చెప్పుకోవడానికి ఏదైతే ఉన్న అసెట్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా కూల్చివేసే ప్రయత్నం ఏదైతే మీరు చూస్తున్నారో, ఏదైతే శైతాని హర్కత్ మీరు ఏదైతే చేస్తున్నారో దాన్ని పసికట్టే పరిస్థితిలో మా ఆలింలు, మా పెద్దలు పెద్దలు మేము మా యువకులు ఉన్నాము. ఏ విధంగా మక్కాలో శైతానికి కంకర కొడతారో ఆ విధంగా కంకర కొట్టే రోజులు మీరు తెచ్చుకోబాకండి అని చెప్పి నేను బీజేపీ వాళ్లకు, కేంద్రంలో ఉన్న ప్రభుత్వానికి తెలియజేసుకుంటున్నా. బీజేపీ అనే పదం నేను ఎందుకు తీసుకున్నానంటే అధికారంలో వాళ్ళు ఉన్నారు కాబట్టి బీజేపీ ప్రభుత్వం అంటున్నా. అక్కడ అధికారంలో కాంగ్రెస్ కానీ ఉండి ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్తా. చంద్రబాబు నాయుడు గారు, మీరు ఒక సెక్యులర్ నాయకుడు అని చెప్పినారు. నెల్లూరులో మిమ్మల్ని ఒక పెద్ద మైనార్టీ సభ పెట్టినప్పుడు ఆ మీటింగ్ లో అడిగినాను నేను, మీ చేతిలో పవిత్ర ఖురాన్ పెట్టి మీరు ఎన్డీఏతో సపోర్ట్ పెట్టుకుంటున్నారు, రేపు మైనార్టీలకు వ్యతిరేకంగా ఏదైనా చట్టాలు తీసుకొని వస్తే ఆ రోజు మీ స్టాండ్ ఏందని అతను చెప్పిన మాట మీరందరూ కూడా వినండి, రేపు అడగడానికి పనికి వస్తుంది. నేను ఎన్డీఏలో వెళ్తుండేదే ముస్లింలకు వ్యతిరేకంగా ఏ చట్టం వచ్చినా కానీ దాన్ని అడ్డుకోవడానికి నేను వెళ్తున్నానన్నారు. ఈ రోజు మీకు కేంద్ర ప్రభుత్వాన్ని కూల్చివేసే శక్తి సామర్థ్యాలు ఉన్నా కానీ మీరెందుకు బీజేపీ వాళ్ళ కాళ్ళు నాకుతున్నారని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా సోదరులారా, రాజకీయాలు చేసుకోండి. రాజకీయ పార్టీల్లో ఎవరైనా సరే, తెలుగుదేశం పార్టీలో ఉన్న ముస్లిం నాయకులు కానివ్వండి, వైసీపీలో ఉన్న ముస్లిం నాయకులు కానివ్వండి, మీరు ముస్లింలు కాబట్టి మీ నాయకులు మీకు గుర్తింపు ఇస్తున్నారు. మీరు ముస్లింలు కాకపోతే మీరు మీ పేరు వేరే పేర్లు కానీ ఉండి ఉంటే మీకు దగ్గర కూడా రానీరు. కనీసం రేపు చచ్చిపోయిన తర్వాత అల్లాకు ముఖం చూపించాలని ఒక్కసారి నిద్రపోయే ముందర గుండెల మీద చెయ్యి పెట్టుకొని ఆలోచించండి. అదేవిధంగా ఎవరి ధర్మాన్ని వాళ్ళు కాపాడుకుంటుంటే మీ ధర్మాన్ని మీరు కాపాడుకోవడానికి, మీ ధర్మం గురించి మీరు మాట్లాడడానికి మీకు మాటలు రాకుండా ఉల్టా చోర్ కోత్వాల్ కొట్టాటే అన్నట్లు ఈ బిల్లుకి పొగడ్తలు పొగుడుతూ పొగడ్తలు పెడుతూ టోపీలు గడ్డాలు పెట్టుకొని సిగ్గు లేకుండా మాటలు మాట్లాడుతుంటే నిజంగా ఏంద్ర ముస్లిం సమాజం ఆంధ్ర రాష్ట్రంలో ఇంత దిగజారిపోయింది అనిపిస్తుంది. అదేవిధంగా అహ్మద్ షరీఫ్ గారికి ఒక మాట అడుగుతున్నా. అహ్మద్ షరీఫ్ గారు, సమైక్య ఆంధ్ర ఏదైతే రాజధాని ఉద్యమం జరిగినప్పుడు మీరు ఎమ్మెల్సీ లాగా ఉన్నారు. అదేవిధంగా మీరు అక్కడ ఎమ్మెల్సీకి సంబంధించిన దానికి చైర్మన్ లాగా ఉండారు. మీకున్న అధికారంతో మీరేం చేసినారంటే దాన్ని ఆ బిల్లుని పాస్ కాకుండా మీరు ఆపినారు. మీకు గుర్తుందో లేదో, కేవలం మీరు దానికి ఆ చైర్మన్ లాగా ఉన్నారు కాబట్టి ఆపినారు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి మైనార్టీ సలహాదారులు, నిజంగా మీరు ఐదు పూట్ల చదువుతున్న నమాజ్ నిజమైతే, మీరు పెట్టిన జహరా ప్రజలకు చూపించడానికి కాదు, సర్కార్ ఆలం సల్లల్లాహు అలైహి వసల్లం గారి సున్నత్ కానీ అయితే, మీరు ఖచ్చితమైన ముస్లిం కానీ అయితే, మీరు ఆంధ్ర రాష్ట్రానికి మైనార్టీ సలహాదారులు. ఆంధ్ర రాష్ట్రం తరఫున సుప్రీం కోర్టులో మీరు ఒక పిల్ వేయండి. మీరు ఓటు వేసినా వేసినారు, సుప్రీం కోర్టులో ఆంధ్ర రాష్ట్రం తరఫున వక్ఫ్ సవరణ బిల్ ఏదైతే ఉందో భారత రాజ్యాంగానికి విరుద్ధంగా ఉంది కాబట్టి దీన్ని మేము అంగీకరించమని ఒక పిల్ వేయించండి. ఇప్పుడు కూడా మీకు అవకాశం ఉంది. చంద్రబాబు నాయుడు గారు, డెబ్బై ఏడు సంవత్సరాలు మీ వయసు, చావు బ్రతుకులు ఆ భగవంతుడి చేతిలో. ఒక డాక్టర్ తన కొడుకును డాక్టర్ చేయాలనుకుంటాడు, ఒక యాక్టర్ తన కొడుకును యాక్టర్ చేయాలనుకుంటాడు, ఒక నాయకుడు తన కొడుకును నాయకుడు చేయాలనుకుంటాడు. నిజంగా మీకు మీ ఒక్క ఒక్క గాని ఒక కొడుకు మీద ప్రేమ గాని ఉంటే రేపు రాజకీయాల్లో మీ కొడుకు ముఖ్యమంత్రి అవ్వాలనే ఆలోచన ఒక తండ్రిలాగా మీకు గాని ఉంటే మీరు ఈ రోజు ముస్లింలకు అండగా నిలబడండి. మీరు ఉన్నా లేకపోయినా మీ కొడుకును ముఖ్యమంత్రి చేసే బాధ్యత ముస్లింలు తీసుకుంటారు. లేదా ఇంకా జీవితంలో మీ కొడుకు ముఖ్యమంత్రి కాడు. చరిత్రలో కొడుకు రాజకీయ జీవితాన్ని నాశనం చేసిన తండ్రిలాగా మీరు మిగిలిపోతారని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకందరికీ కూడా నా హృదయపూర్వక సలాంలు తెలియజేసుకుంటున్నా. ఒక్కసారి మీరందరూ కూడా నా తోడు నేను నారే తక్బీర్ అంటాను, అల్లాహు అక్బర్ అని ఒకసారి చెప్పండి. నారే తక్బీర్, నారే తక్బీర్, నారే తక్బీర్.